ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి విశ్వాసం గురించి మనము కొన్ని విషయాలు చూద్దాం. విశ్వాసం బైబిల్ ప్రకారంగా ఈ నాలుగు ముఖ్యాంశాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. మొదటగా విశ్వాసం అంటే దేవుని వాగ్దానాలలో విశ్వాసం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనము. ఇప్పుడు విశ్వాసం అంటే మనం ఆశించే వాటిపై విశ్వాసము మరియు మనము చూడని వాటిని గురించి భరోసా. విశ్వాసం అంటే మనకు తక్షణ ఫలితాలు కనిపించినప్పుడు కూడా దేవుణ్ణి విశ్వసించడం. రెండవదిగా దేవుని వాక్యం వినడం ద్వారా విశ్వాసం వస్తుంది. రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం. కాబట్టి విశ్వాసం వినడం ద్వారా వస్తుంది మరియు వినడం దేవుని వాక్యం ద్వారా వస్తుంది. మనం దేవుని వాక్యాన్ని వింటూ ధ్యానిస్తున్నప్పుడు మన విశ్వాసం పెరుగుతుంది. మూడవది, విశ్వాసానికి చర్య అవసరం. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆత్మ లేని శరీరం చనిపోయినట్లే క్రియలు లేని విశ్వాసం చనిపోయినది. నిజమైన విశ్వాసం దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండే చర్యలకు దారితీస్తుంది. నాలుగవది, విశ్వాసం దేవుణ్ణి సంతోషపరుస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. మరియు విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం. ఎందుకంటే అతని వద్దకు వచ్చే ఎవరైనా అతను ఉన్నాడని మరియు తనను వెదుకు వారికి ప్రతిఫలం ఇస్తాడని నమ్మాలి. దేవునితో మనకున్న సంబంధంలో విశ్వాసం చాలా అవసరం. మనం హృదయపూర్వకంగా ఆయనను విశ్వసించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.